హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. నవరాత్రుల్లో కలిసి వచ్చిన పంచమి ఎంతో శక్తివంతమైన రోజు. ఎవరైతే ఆర్థికంగా చాలా చితికిపోయామో, మేము ఎంత డబ్బు సంపాదించినా మా చేతిలో ఒక్క రూపాయి కూడా నిలువ ఉండటం లేదు, మాకున్న అప్పుల బాధలు తీరిపోతే చాలు, మేము నెలలో థర్టీ డేస్ కష్టపడుతూనే ఉన్నాము, కానీ మా చేతిలో ఒక్క రూపాయి కూడా నిలువ ఉండటం లేదు, మాకున్న ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతే చాలు, మాకు ధనం వచ్చే మార్గాలు పెరగాలని కోరుకునే వాళ్ళు panchami thdi రోజున, శుక్రవారం కలిసి వచ్చిన ఈ panchami thdi రోజున ఈ విధంగా చేయటం వలన అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ధనం అనేది ప్రవాహంలా వచ్చి చేరుతుంది. మీరు ఒక ముప్పై మూడు మిరియాలను మీరు తీసుకోండి, ఒక ప్లేట్లో కౌంట్ చేసి పెట్టుకోండి. కౌంట్ చేసి పెట్టుకుని ఈ మంత్రాన్ని జపిస్తూ ఒక్కొక్క మిరియాన్ని ప్లేట్లో వేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వారాహి దేవ్యై నమః. క్లీం వరాహముఖి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనం వర్షాయ వర్షాయ స్వాహ. ఇలా ఈ మంత్రాన్ని జపిస్తూ ముప్పై మూడు సార్లు జపించిన తర్వాత ఈ మిరియాలను మీ చేతిలో పట్టుకుని మీ తల చుట్టూ మూడు సార్లు తిప్పి మీరు ఆ మిరియాలను ఎవరూ తొక్కని చోట వేసేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఇలా చేయటం వల్ల మీ లైఫ్లో వస్తున్న అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి, మీకు ధనం వచ్చే మార్గాలు పెరుగుతాయి. అద్భుతమైన ఫలితాలు ఇచ్చే panchami thdi రోజున ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.